పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మాజీ మున్సిపల్ చైర్మన్ మరియు బిజెపి మహిళా నాయకురాలు ముళ్ళపూడి రేణుక ముస్లిం సోదర సోదరిమణులకు పవిత్ర రంజాన్ శుభాకాంక్షలు. ప్రస్తుత పరిస్థితుల్లో పరమత సహనం అనేది అత్యంత ముఖ్యమైనది. నెల రోజుల పాటు కఠిన ఉపవాస దీక్షలు, ఖురాన్ పఠనం, ప్రార్థనలతో ముగిసింది. పేద కుటుంబాల సముద్ధరణకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపడుతున్న కార్యక్రమాలు విజయవంతం కావాలని కోరుకుంటూ, ఈ రంజాన్ అందరి జీవితాల కొత్త వెలుగులు నింపాలని, అంతా సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటూ ఈద్ ఉల్ ఫితర్ శుభాకాంక్షలు తెలియజేశారు.
ముస్లిం సోదర సోదరీమణులందరికీ రంజాన్ శుభాకాంక్షలు. నెల రోజుల పాటు కఠిన ఉపవాసం, ఖురాన్ పఠనం, ప్రార్థనలతో ముగిసింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి పేద మైనారిటీల యొక్క సము సముద్ధరణ కోసం చేసేటువంటి ప్రయోజనాలన్నీ కూడా అందరికీ చేరాలని కోరుకుంటూ, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఆశిస్తూ, ఆ భగవంతుని ప్రార్థిస్తూ అందరికీ మరొక్కసారి రంజాన్ శుభాకాంక్షలు.